అందరికీ నమస్కారం. నా పేరు కె లక్ష్మీ శైలజ. నేను చదువుతున్న కథ పేరు దేశద్రోహిని కాలేను. రచన లక్ష్మీ శైలజ. ఐఏఎస్ ఒక అత్యున్నత అధికారం. కలెక్టర్ అంటే ప్రభుత్వ చట్టాలను ధర్మబద్ధంగా అమలుపరుస్తూ, ప్రజలకు రక్షణ కల్పిస్తూ, వారికి కావలసిన సౌకర్యాలను కల్పిస్తూ ఎంతో తృప్తిగా జీవించవచ్చు. కంగ్రాచులేషన్స్ డాక్టర్ ఆద్య, సివిల్స్ రాసిన మొదటిసారి ఎనభై ఐదవ ర్యాంకు తెచ్చుకున్నావు అంటున్న నాన్న ఆనంద అభినందనలు వింటూ thank you నాన్న అంది ఆద్య సంతోషంగా. కాంగ్రాట్స్ అంది వాళ్ళమ్మ అరుంధతి. ఆ మాటల్లో సంతోషం లేదు, అభినందనలు చెప్పాలి కాబట్టి చెప్పినట్లుగా ఉంది. అమ్మ మాటలకు ఆద్య కినుకుగా చూసింది. అది చూసి, అలా నీరసంగా చెప్తావెందుకు? ఈరోజు నీ కూతురు సాధించిన విజయం సామాన్యమైనది కాదు. సర్వోత్తమమైన పదవి చేపట్టబోతోంది. ఒక జిల్లాకు రాజు లేదా రాణి అవుతోంది. రాజమాతగా ఎక్కడికి వెళ్ళినా నీకు ఆ గౌరవం లభిస్తుంది ఎంతో ఉద్వేగంగా అన్నాడు ఆనంద్. కానీ సివిల్స్ అప్లికేషన్ వేసిన రోజే అరుంధతి వ్యతిరేకించింది. గౌరవనీయమైన వైద్య వృత్తి పూర్తి చేశావు. ఇందులో ఇంకా పైమెట్టెక్కడానికి వైద్యానికి సంబంధించిన పై చదువులు చదువుకో, డెవలప్మెంట్స్ తెలుసుకో, ప్రజలకు సేవ చెయ్యి. వైద్యో నారాయణో హరి అన్నారు. వైద్యుడు దేవునితో సమానం. అంతటి గౌరవం వదిలేసుకుంటున్నావు. అంతేకాక ప్రభుత్వ ఖర్చుతో డాక్టర్ కోర్సు చేసి ఇప్పుడు వైద్య వృత్తిని పక్కన పెట్టి ఐఏఎస్ అవుతావా? ఇది కరెక్ట్ కాదు అంటూ కోప్పడింది. కానీ ఆద్య తన ఫ్రెండ్స్ రాస్తున్నారని, తండ్రి ప్రోత్సహిస్తున్నాడని అమ్మ మాటలు వినకుండా సివిల్స్ రాసింది. అది గుర్తొచ్చింది ఆద్యకు. నేను ర్యాంకు తెచ్చుకున్నానని సంతోషం నీకు లేనే లేదు అంది ఆద్య కినుకగా. ఖచ్చితంగా లేదు. చిన్నప్పటి నుంచి నేను నీకు నేర్పిన నీతి నిజాయితీలు మట్టి కొట్టుకుపోయాయి. ఇప్పుడు ప్రతి రాజకీయ నాయకుడు నువ్వు చేసే పనిని ప్రశ్నించగలడు. ఏ పని చేసినా రాజకీయ నాయకులకు అనుకూలంగానే చెయ్యాలి. నువ్వు అస్తిత్వం లేకుండా వాళ్ళు చెప్పినట్లు చేసే పరిస్థితిలో ఉంటావు. నేను ప్రభుత్వ ఉద్యోగస్తురాలుగా చూస్తున్నాను. వారి మాట వినని కలెక్టర్కు ట్రాన్స్ఫర్ తప్పదు. ఏ ఒక్క చోటను తప్ప అంతటా ఇలాగే జరుగుతుంది. అవటానికి కలెక్టర్ జిల్లాకు అధికారి అయినా రాజకీయ నాయకులే అధికారులు. వాళ్ల చెప్పు చేతుల్లోనే కలెక్టర్ ఉండాలి. అదేకాక నువ్వింత దేశద్రోహం చేస్తున్నప్పుడు నేను సంతోషంగా ఎలా ఉంటాను అంది. ఆ మాటలకు దేశద్రోహమా? అవును, నువ్వు డాక్టర్ కోర్సు చదివింది ప్రభుత్వ సొమ్ముతో. ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి ఐదు సంవత్సరాలు నీకు వైద్య బుద్ధి ఉచితంగా నేర్పిస్తే నువ్వు ప్రజలకు వైద్యం చేయకుండా తప్పించుకుంటూ ఉన్నావు. ప్రజలు కట్టిన పన్నుల నుంచి వచ్చిన డబ్బుతో నువ్వు చదివావు. ఇప్పుడు ఆ డబ్బు ఖర్చు చేసి నీ దారిన నువ్వు వేరే ఉద్యోగానికి వెళ్తున్నావు. అంటే ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నావు. అది దేశద్రోహం కాదా? అరుంధతి గట్టిగా అంది.
ఇదిగో, నువ్వు అమ్మాయిని గాబరా పెట్టకు, ఐఏఎస్ వాళ్లకు జీవితాంతం ఎన్నో సౌకర్యాలున్నాయి అని అరుంధతితో అంటూ ఆద్య, అమ్మ మాటలకేం కానీ మర్నాడు ఆదివారం కనుక ఆ రోజు కర్నూలు హోటల్లో పార్టీ అరేంజ్ చేద్దాం, నీ ఫ్రెండ్స్ను ఆ హోటల్ దగ్గరకు రమ్మని చెబుదు అన్నాడు ఆనంద్. ఆద్య తల్లి మాటలు పూర్తిగా అర్థం కాక ఆలోచిస్తూ తండ్రి వైపు మౌనంగా చూసి తల ఊపింది సరేనన్నట్లు. ఆ రోజు సాయంత్రం ఆద్య ఇంట్లో తన మెడికల్ జర్నల్స్ సర్దుతూ ఉన్నప్పుడు మనసులో ఏదో పోగొట్టుకున్నట్టుగా అనిపించింది. తను ఇంతకుముందు ఎంతో ఇష్టంగా వాటిని చదివేది. ఇంకా తను వీటిని చూడడానికి అవకాశం ఉండదు అనుకోగానే మనసుకెంతో కష్టంగా అనిపించింది. కాలేజీలో వచ్చిన మెడల్స్ చూసింది. బీరువాలో హ్యాంగర్స్కి వేలాడదీసిన తెల్లకోటును చూస్తూ చాలాసేపు అన్యమనస్కంగా గడిపింది. వాళ్ళ నాన్న ఆదివారం పార్టీకి కావాల్సిన ఏర్పాట్లను ఫోన్లో అరేంజ్ చేస్తున్నాడు. ఆ రోజు రాత్రి భోజనాలు చేస్తున్నప్పుడు ఆద్యతో ఆనంద్ చెల్లెలి కూతురు అలేఖ్య ఫోన్లో మాట్లాడింది. వదినా, కంగ్రాచులేషన్స్, కాబోయే కలెక్టర్మ గారు. ఇక నుంచి ప్రజలతోనూ అధికారులతోనూ పేపర్ వాళ్లతోనూ రాజకీయ నాయకులతోనూ మీరు బిజీగా ఉంటారు కదా. వీళ్ళందరితో నేను ఎలా విసిగిపోతున్నానో నీకు తెలుసు. నేనెప్పుడూ చెప్తూనే ఉన్నాను కదా, ఒక ఎంఆర్ఓగా నేనిప్పుడు నీ కింది అధికారిని కూడా. మా తలనొప్పులు నీకు కూడా రాబోతున్న శుభ సందర్భంలో welcome to our జోనర్ అంటూ సరదాగా మాట్లాడింది. అప్పుడు ఆద్య ఇంకో రకంగా దిగులు పడింది. అంటే ఇప్పుడు ఏసీ రూంలో వైద్యం చేసుకునే తను ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటూ జిల్లా అంతా తిరగడమే కాకుండా అలేఖ్య చెప్పిన వాళ్ళందరితో ఇబ్బంది పడవలసి వస్తుందా? ఒక డాక్టర్గా ఎంతో బాధ్యతగా వైద్యం చేస్తూ రోగులను కాపాడడంలో తనకు తృప్తి లేదనిపించి కలెక్టర్గా వెళ్లాలని తనకు అనిపించిందా? ఏటో తేల్చుకోలేక ఆ రోజు కలత నిద్రపోయింది ఆద్య. మొదటి అపాయింట్మెంట్గా రూరల్ ఏరియాలో పోస్టింగ్ ఇచ్చిందన ఆ మారుమూల ప్రభుత్వ మండల ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేస్తోంది ఆద్య. ఆద్యకు కంగ్రాట్స్ చెప్పడానికి ఆ ముందు రోజు ఆనంద్, అరుంధతి అక్కడికి వచ్చారు. ఆ రోజు ఉదయం మామూలుగానే ఆసుపత్రికి వెళ్ళింది ఆద్య. కొద్దిసేపటికి ఒక గర్భవతి మహిళను ఆటోలో తీసుకుని వచ్చారు వాళ్ళ బంధువులు. ఆ మహిళకు కాన్పు సమయంలో దగ్గర పడడంతో బాగా నొప్పులతో ఇబ్బంది పడుతుంది. వాళ్ళు ఆ ఊర్లో కాకుండా పక్కనే ఉన్న అడవిలో పళ్లతోటల దగ్గర కాపలా ఉండేవాళ్లు. అందువల్ల ఆసుపత్రి అధికారులు ముందుగా చెప్పి ఉన్న అవసరానికి నూట ఎనిమిదిని ఉపయోగించుకోవడం వాళ్లకు తెలియలేదు. ఆద్య వెంటనే అలర్ట్ అయింది. బిడ్డ అడ్డం తిరిగింది, కాన్పు కష్టం అనుకుంటూ ఆపరేషన్కు సిద్ధమైంది నర్సు సహాయంతో. దాదాపు రెండు గంటల నిర్విరామ కృషితో తల్లి పిల్లలు ఆపద నుంచి క్షేమంగా బయటపడ్డారు. ఆద్యకు ఎంతో టెన్షన్ రిలీజ్ అయింది. తల్లి ఆరోగ్యం, పాప ఆరోగ్యం బాగుంది. అలసిన ఆద్యకు ఆసుపత్రి చూడడానికి వచ్చిన అరుంధతి పళ్ళరసమిచ్చి తల నిమిరింది. ఆద్య అలసటగా నవ్వింది. ఇంతలో ఆ గర్భవతి భర్త, అత్త, అమ్మ ఆద్య ఉన్న రూంలోకి వచ్చారు. డాక్టరమ్మ, నువ్వు దేవతవమ్మా, నా కూతురిని బ్రతికించావు అంటూ కాళ్ళు పట్టుకోబోయింది గర్భవతి వాళ్ళమ్మ. ఆ వద్దు వద్దు అంటూ ఆద్య దూరం జరిగింది. నేను చేయగలిగింది చేశాను, మీరు చాలా ఆలస్యంగా వచ్చారు, అంతా భగవంతుని దయ, మీ అదృష్టం కొద్దీ వాళ్ళు క్షేమంగా ఉన్నారు అంది మళ్ళీ.
క్షమించండమ్మా, చాలాసేపటికి గానీ ఆటోలు దొరకలేదు అంటూ చేతులు జోడి జోడించాడు గర్భవతి భర్త. అరుంధతి మౌనంగా వాళ్లను ఆద్యను మార్చి మార్చి చూస్తోంది. చూశావా, డాక్టర్గా నీ ధర్మం నెరవేర్చినందుకు ఎన్ని కృతజ్ఞతలు కురిపిస్తున్నారో అన్నట్లుగా ఉన్నాయి ఆద్యను చూస్తున్న ఆమె చూపులు. ఆద్య కూడా తను చేసిన వైద్యానికి వాళ్ళెంత సంతోషపడుతున్నారో చూస్తూ తృప్తి పడుతోంది. అటు అరుంధతి వైపు కూడా ఆలోచనగా చూస్తోంది. ఆమె మనసు ద్వైదీభావంతో కొట్టుమిట్టులాడుతోంది. తను కలెక్టర్గా ఉండి వారికి ఆర్థికంగా ఎన్ని ఉచిత సౌకర్యాలు కల్పించినా వారి కళ్ళల్లో ఇంత కృతజ్ఞతాభావాన్ని చూడలేదేమో అని అనుకుంటోంది. అది అరుంధతి గమనిస్తూ ఉండిపోయింది. ఆదివారం పార్టీ దగ్గర ఆద్య ఫ్రెండ్స్ ఆద్యను ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. ఇంక నీకు ఉదయం లేస్తే ఫినాయిల్ వాసనలు, రోగుల బాధలు ఉండవు. నీ చుట్టూ అడుగడుగునా అటెండర్స్ ఉంటారు. నువ్వేం చెప్పినా నీ ఆజ్ఞను పాటించే జిల్లా ఉద్యోగస్తులు ఉంటారు అంటూ. కానీ ఆ మాటలకు ఆద్య ముఖం సంతోషంతో వెలగలేదు. చిరుమందహాసంతో కొంచెం ఆలోచనగా చూస్తోంది అందరినీ. అందరూ డిన్నర్ చేసిన తర్వాత ఆద్య ఇలా చెప్పింది. ఐఏఎస్ ర్యాంక్ తెచ్చుకోవడం సంతోషమే. ప్రతి ఉద్యోగంలో ఉన్నట్టుగానే ఐఏఎస్లోనూ కష్టనష్టాలున్నాయి, డాక్టర్ వృత్తిలోనూ ఉన్నాయి. అంత మాత్రాన డాక్టర్ వృత్తిని చిన్నబుచ్చలేను. డాక్టర్ అంటే దైవంతో సమానం. ఒక్కొక్క ఆరోగ్య సమస్యను తీర్చినప్పుడు వారి కృతజ్ఞతాపూర్వకమైన ప్రవర్తనను మనకు ఎంతో తృప్తిని కలిగిస్తుంది. అది ఐఏఎస్ ఆఫీసర్గా నేను ప్రభుత్వ చట్టాలను అమలు చేసి ప్రజలకు కల్పించే సౌకర్యాల కంటే ఖచ్చితంగా ఎక్కువగానే మనకు సంతోషాన్ని ఇస్తుంది. ఇంకొక విషయం కూడా నేను ఆలోచించాను. ప్రభుత్వం వారు ఐదు సంవత్సరాల ప్రజల డబ్బును ఎంతో ఖర్చు చేసి నన్ను వైద్య వృత్తి చదివిస్తే నేను వైద్య వృత్తి పక్కన పెట్టి దేశద్రోహిని కాలేను, ఐఏఎస్ని స్వీకరించలేను. కలెక్టర్ కావడం తప్పు కాదు, వైద్య వృత్తిని కాదని కలెక్టర్గా వెళ్ళడం తప్పనిపించింది. నా అవసరం ప్రజలకు డాక్టర్గానే ఎక్కువ ఉందనిపిస్తోంది. మాతృదేశ రుణం వైద్యసేవ తీసుకుంటూ తీర్చుకుంటాను. నన్ను అభినందించిన మీకందరికీ కృతజ్ఞతలు. కళ్ళు తెరిపించిన మా అమ్మకు నేనెంతో రుణపడి ఉంటాను. ఆద్య మాటలు పూర్తయ్యేలోపే అందరికీ వెనుకగా కూర్చున్న వాళ్ళమ్మ లేచి వచ్చి కూతురి చెంపలు నుదురు ముద్దాడింది. ఎంత సంఘర్షణ తర్వాత కూతురులో ఈ మార్పు వచ్చిందో అర్థం చేసుకుంది. అరుంధతి ఆనంద బాష్పాలు రాలుస్తుండగా తను తప్పటడుగులు వేసి తప్పు చేయకుండా కాపాడిన అమ్మ ఆనందాన్ని చూసి దీర్ఘంగా శ్వాసించింది ఆద్య.